హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. విడిపోతే జగదాత్రి, కేదార్ అందరూ కూడా చాలా కోపంగా ఉంటే యువరాజ్ మాత్రం సీరియస్గా వాళ్ళ వైపే చూస్తూ ఉంటే అప్పుడే జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు యువరాజ్ ప్రాణాలు తీసేటంత పగ నీకెందుకు ఉంది అని అంటూ సీరియస్గా అంటే నేను చంపలేదు అని అంటూ యువరాజ్ అంటాడు. అలా అనేసరికి నువ్వు చంపలేదని అంటే నమ్మటానికి ఇక్కడ ఎవరూ లేరు, నువ్వే చంపావు అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే పోలీసులు కూడా ఇలా అంటారు, అవును నువ్వు ప్రాణాలు తీసావు, అక్కడ ఆయన చనిపోయారు అని అంటూ చెప్పేసరికి నేను చంపలేదు అని అంటే ఇక అప్పుడే చూడండి ఇన్స్పెక్టర్, మా ఇంట్లో ప్రాణాలు తీసేటంత హత్యలు చేసేటంత మనుషులు ఉన్నారు అంటే ఎవరూ ఇప్పుడు లేరు. ఒక ఇరవై ఏళ్ల క్రితం ఉండేది ఒక ఆవిడ, ఆవిడ చంపేసేది మనుషులు ప్రాణాలు లెక్క చేయకుండా చంపేసేది ఆవిడ హంతకురాలు, అంతేకాని ఇప్పుడు మా ఇంట్లో హంతకులు ఎవరూ లేరు అని అంటూ నిషి అంటుంది. అప్పుడే జగదాత్రి కోపంగా ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ నిషి అని అంటూ ఇంకొకసారి మా అమ్మ గురించి మాట్లాడావు అంటే నేను ఏం చేస్తానో నాకే తెలీదు, మా అమ్మ హంతకురాలు కాదు అని అంటూ జగదాత్రి చాలా కోపంగా అంటుంది. అలా అనేసరికి నిషి సైలెంట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ మీరు గొడవ పడాల్సింది కాదు, మేము సాక్ష్యాలతో వచ్చాం, ఇతను హంతకుడే, ఇతనే చంపేశాడు అని అంటూ పోలీసులు అంటారు. అలా అనేసరికి నేను చంపలేదు నేను చంపలేదు అని అంటూ యువరాజ్ అంటాడు. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, చూడు యువరాజ్, నువ్వు ఇన్ని రోజులు తప్పులు తప్పుల మీద తప్పులు చేస్తూ పోయావు, కానీ నువ్వు దొరకలేదు. కానీ ఇక డబ్బు నీకు ఎక్కువగా ఉంది కదా, ఆ డబ్బు కమ్మేసింది నీ తప్పులన్నింటినీ, కానీ ఇప్పుడు హత్య చేసావు, హత్య చేస్తే ఇంకా దాగదు అంటే నేను ఏ హత్య చేయలేదని చెప్తున్నాను కదా అని యువరాజ్ అనేసరికి కేదార్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ నువ్వే నువ్వే చంపేశావు, సూరిమామని నువ్వే చంపావు అని అంటే ఇక అప్పుడే కౌశికి అసలు ఏం మాట్లాడుతున్నారు, యువరాజ్ చంపటం ఏంటి అని కౌశికి అంటే ఇక కేదార్ ఏడుస్తూ అవునక్క వీడే వీడే చంపేశాడక్క, సూరిమామ నాకు సాక్ష్యాలకి హెల్ప్ చేస్తున్నాడని చెప్పి సూరిమామని చంపేశాడక్క చంపేశాడు అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటాడు కేదార్.
యువరాజే
అలా చెప్తూ ఉంటే ఇక అప్పుడే కౌశికి కూడా సైలెంట్ అయిపోతుంది. అప్పుడు ఇలా ఒక్కసారిగా కోపంగా వైజయంతి సీరియస్గా ఇలా అంటుంది, నా కొడుకు అలాంటి పని చేయడు, నా కొడుకు చంపలేదు అని అరుస్తుంది. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఇక ఈ పర్స్ ఎవరిది యువరాజ్ చూడండి, ఈ పర్స్ మీదేనా అని అనేసరికి పోలీసులు చూపించేసరికి ఆ పర్స్ చూసి చాలా టెన్షన్ పడుతూ కోపంగా చూస్తూ ఉంటాడు యువరాజ్. అప్పుడే కాచి ఇలా అంటుంది, ఆ పర్స్ మా అన్నయ్యదే అని అంటుంది. అలా అనేసరికి వైజయంతి సీరియస్గా నువ్వు ఆగమ్మి, ఇక నువ్వు ఆగమ్మి అని అంటూ ఇలా అంటుంది. చూడండి ఇన్స్పెక్టర్ గారు, పర్సులు పది మందిలో నలుగురికి పర్సులు ఒకేలాగా ఉంటాయి, అంత మాత్రాన నా కొడుకే చంపినట్ట అని అంటూ వైజయంతి అంటుంది. నా కొడుకు ఈ హత్య చేయలేదు అంటే ఇక అయితే ఒక నిమిషం ఉండండి అని ఇన్స్పెక్టర్ అంటూ పర్స్లో నుంచి ఇంకా ఐడి కార్డ్ తీసి చూపిస్తాడు యువరాజ్ది. చూపించి ఇది మీ ఐడి కార్డే కదా యువరాజ్ అని అంటూ చూపిస్తాడు.
యువరాజ్ అప్పుడు షాక్ అయిపోతాడు. అప్పుడు వైజయంతి అంతా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు జగదాత్రి ఇలా అంటుంది, చూడండి అత్తయ్య గారు, పర్సులు పది మందిలో నలుగురికి ఒకలాగా ఉండొచ్చు, కానీ పది మందిలో నలుగురు ఒకే ఫేస్లో ఒకే యువరాజ్ వజ్రపాటి యువరాజ్లో అయి ఉండరు కదా, ఆ యువరాజ్ ఇతనే కదా అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే కౌశికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఏం జరిగిందో అయోమయంలో అర్థం కాక అప్పుడే పోలీసులు మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తాము అని అంటే ఇక వెంటనే యువరాజ్ వాళ్ళ బాబాయ్ ఇలా అంటాడు, ఒక నిమిషం, నేను కావాలంటే కమిషనర్ గారితో మాట్లాడతాను, మా యువరాజ్ తప్పు చేయలేడు, మీరు అరెస్ట్ చేయకండి, నేను కమిషనర్తో మాట్లాడతానంటే మేము ఆల్రెడీ అక్కడ కేసు ఫైల్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయలేము, ఇప్పుడు ఖచ్చితంగా మేము అరెస్ట్ చేయాల్సిందే అని అంటూ చెప్తాడు. ఇంకా అప్పుడు యువరాజ్ చెయ్యిస్తాడు. ఇక అరెస్ట్ చేయమనేసరికి ఇక అప్పుడు యువరాజ్కి బేడీలు వేసి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక బయటికి యువరాజ్ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్తుంది. యువరాజ్ యువరాజ్ అని ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటే, అమ్మా నేనే తప్పు చేయలేదమ్మా, నేను తిరిగి వస్తాను, ఇదంతా జగదాత్రి కేదారి ఆడుతున్న నాటకం, వాళ్ళు కుట్ర పన్ని నన్ను ఇంట్లో నుంచి బంటి బయటికి పంపించడానికి వేసిన ప్లాన్ ఇది అని అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ వాళ్ళంతా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అంతలో యువరాజ్ని పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు వైజయంతి అక్కడే కింద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక నా కొడుకుని అన్యాయంగా కుట్ర పన్ని ఇంట్లో నుంచి పంపించడానికి ఇలా ప్లాన్ చేసి చేశారు అని వైజయంతి ఏడుస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్ ఇద్దరు వెనకాల నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటారు. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. నా కొడుకుని అన్యాయంగా ఇంట్లోకి వేరే వాళ్ళు వచ్చి నా కొడుకుని బయటికి పంపించారు అని అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే ఇలా అంటాడు కౌశికితో వాళ్ళ బాబాయ్, కౌశికి మన పరువు పోకముందే బయట న్యూస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి ఇది విషయం తెలియకముందే యువరాజ్ని బయటికి తీసుకురావాలి అని అంటూ చెప్పేసరికి, నేను మన పరువు కోసం కాకపోయినా నా తమ్ముడు కోసం నేను మాట్లాడతాను, నా తమ్ముడిని విడిపిస్తాను అని అంటూ కౌశికి ఫోన్ చేస్తుంది. ఇక కమిషనర్ వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడితే ఇంకా ఎవరూ ఇక్కడ లేరు, ట్రిప్కి వెళ్ళారు అని చెప్పగానే సరే ఎప్పుడు తిరిగి వస్తారు అని అడిగితే ఇంకా టైం పడుతుందని చెప్పేసరికి ఇక కౌశికి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వాళ్ళు ఇప్పుడు విడిపించడానికి ఎవరు లేరు, కానీ యువరాజ్ని ఎలా విడిపించాలి అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిషి చాలా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏ జగదాత్రి, నువ్వేనే నువ్వే నా మొగుడిని అరెస్ట్ చేయించావు, నువ్వు కావాలని మీ అమ్మని అంటున్నామని, మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించేశామని, కావాలని పగపట్టి నా మొగుడిని నువ్వు పంపించేశావు అని అంటే ఇక్కడ ఎవరి మీద ఎవరు పగపట్టి చేయలేదు, కావాలని సూర్యమామని చంపింది యువరాజ్, యువరాజ్ చంపాడు కాబట్టే యువరాజ్ని ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు, ఇక ఇదే నిజం నిజం అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది జగదాత్రి. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక యువరాజ్ నిర్దోషి అయితే బయటికి వస్తాడు, నిర్దోషి కాడు కాబట్టి బయటికి రాడు అని కేదార్ అంటాడు. అలా అనేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత కౌశికి వాళ్ళంతా ఆలోచిస్తూ ఉంటారు. ఇక యువరాజ్ని లోపలికి తీసుకువెళ్ళిపోతారు పోలీస్ స్టేషన్కి. ఇక ఆ తర్వాత మీనన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక యువరాజ్ అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఉండి చెక్ పోస్టుల దగ్గర యువరాజ్ మిమ్మల్ని సేవ్ చేస్తాడు, లో బయటికి పంపించేస్తాడు, ఆ తర్వాత మీరే చూసుకోవాలి అని మీనన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మీనన్ ఫోన్లో మాట్లాడిన తర్వాత వెంటనే ఇంకో అతను వచ్చి చెప్తాడు, సార్ యువరాజ్ని పోలీసులు అరెస్ట్ చేశారంట. అంటే ఏంటి పోలీసులు అరెస్ట్ చేయటం ఏంటి అని మీనన్ అంటాడు. అలా అనేసరికి యువరాజ్ ఏదో మర్డర్ కేసులో ఇరుక్కున్నాడంట, అక్కడ వ్యాలెట్ దొరికిందంట, అందుకనే యువరాజ్ని పోలీసులు తీసుకెళ్లిపోయారంట అని చెప్పగానే షట్, ఇప్పుడు యువరాజ్ మనకి చాలా వాటిలో ఎవిడెన్స్గా ఉన్నాడు, చాలా విషయాలు చాలా పర్సనల్ విషయాలన్నీ వాడికి తెలుసు, ఇంకా వేరే వాళ్ళైతే హ్యాండిల్ చేయలేరు. ఇప్పుడు యువరాజ్ని బయటికి తీసుకురావాలి, లేదంటే మన గురించి కూడా బయటపడిపోతుంది, అంతా ఆ జేడీ కావాలని చేసి ఉంటుంది. జేడీకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయి మొత్తం ఎంక్వైరీ చేసి యువరాజ్ని బయటకు కూడా వదిలిపెట్టదు. ఇప్పుడు ఎలాగైనా సరే ఇంకా జేడీ కడ జేడీ దాంట్లోకి వెళ్ళకముందే యువరాజ్ని బయటికి పంపించేసేయాలి అని చెప్పేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటారు. అవును, యువరాజ్ని బయటికి పంపించే ప్రయత్నం చేయాలి, ఎలాగైనా తీసుకురండి అని అంటూ ఫోన్ చేస్తూ మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ ఈ జేడీ ఇరవై ఏళ్ల క్రింద ఒక లేడీ పోలీస్ నాకు అడ్డుపడింది, ఇప్పుడు ఈ జేడీ అడ్డుపడుతుంది, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఆడవాళ్ళతో ఏంటి నాకు ఈ గొడవ, వాళ్ళే నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారు అని చాలా కోపంగా మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీనన్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉండగానే ఇక ఎలాగైనా యువరాజ్ని బయటికి తీసుకురావాలి అని చాలా గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటాడు మీనన్. ఇక చాలా బాధపడుతూ కూర్చొని ఉంటాడు.
ఇంట్లో
ఇక సూరిమామని గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటాడు. సూరిమామ అంతకుముందు చేసిన హెల్ప్లు, అలాగే తన కోసం పోరాడినవి, కొట్లాడినవి అన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ కేదార్ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి అక్కడికి వచ్చేసి చూసి బాధగా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కేదార్ ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది.
కేదార్ని
ఇక సూరిమామ లేడు కదా, సూరిమామ గురించి తలుచుకుంటేనే నాకు చాలా భయంగా ఉంది దాత్రి. సూరిమామని నా కోసం ఎంత హెల్ప్ చేశాడు, నా కోసం ఎంత కష్టపడ్డాడు చూసావా, నా కోసం కష్టపడ్డ సూరిమామ నాకు కాకుండా పోయాడు, ఆ తర్వాత నీ కూడా ఏమైపోతుందో అని నాకు భయంగా ఉంది అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే నాకేమవుతుంది అని జగదాత్రి అంటే, చూడు మా అమ్మనే నాకు లేకుండా పోయింది, ఇప్పుడు సూరిమామ నా కోసం సహాయం చేస్తుంటే సూరిమామని చంపేశారు, ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నావు, ఇప్పుడు నిన్ను ఏమైనా చేస్తారేమో అని నాకు భయంగా ఉంది దాత్రి, నువ్వు కూడా నాకు దూరం అయిపోతే నేనేం చేయాలి అని అంటూ ఉంటే ఇక అప్పుడే జగదాత్రి ఏం కాదులే కేదార్, నాకేం కాదు, నేను ఉన్నా నువ్వు ఉన్నావు కదా నా కోసం, అంటే నా కోసం నీ ప్రాణాల దాకా తెచ్చుకోవటం నాకు ఇష్టం లేదు దాత్రి, వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి అని అంటూ కేదార్ అంటాడు. ఇవేవి లేకపోయినా పర్వాలేదు, వెళ్ళిపోతే నువ్వైనా సంతోషంగా ఉంటావు, నా కోసం ఎంతని పోరాడతావు అని అంటే, నేను ఈ ప్లేస్లో ఉంటే నువ్వు అలాగే చేసేవాడివి కదా కేదార్, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, మనం న్యాయం కోసం పోరాడుతున్నాం, న్యాయం జరిగేదాకా మనం ఎక్కడికి వెళ్ళాల్సింది లేదు, నేను ఎప్పుడు నీతోనే ఉంటాను, నువ్వెందుకు బాధపడుతున్నావు అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక కేదార్ చాలా బాధపడిపోతూ ఎమోషనల్ అయిపోతాడు. ఇక చిన్నప్పటి నుంచి ఈ తండ్రి లేడని బాధపడి ఇలా అని చెప్పి ఇంకా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని కేదార్ చాలా బాధగా ఏడుస్తూ ఉంటాడు. జగదాత్రి ఓదారుస్తుంది. ఇక ఆ తర్వాత వైజయంతి వాళ్ళు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఎక్కడికి పోరు, ఇంట్లోనే ఉంటారు. వాళ్ళని ఎప్పుడో ఒకసారి మనం ఏదైనా చేయొచ్చు, కానీ నా కొడుకును ముందుగా బయటికి తీసుకురావాలి అంటే తీసుకువస్తాను వదిన, నేను ఎలాగైనా బయటికి తీసుకువస్తాను అని యువరాజు బాబాయ్ చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత కౌశికి ఆలోచిస్తూ బయట నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇక అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏది ఏమైనా నేను చేసింది తప్పో రైటో అది పక్కన పెడితే ఇంకా జగదాత్రి కేదార్కి పెళ్లి చేయాలి, నేను పెళ్లి చేసి వాళ్ళకి న్యాయం చేయాలి అని జగదా కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కేదార్ గురించి ఇంట్లో వాళ్ళంతా తప్పుగా అనుకోకముందే, వాళ్ళు ఇంకా డిస్టర్బ్ చేయకముందే కేదార్కి నేను న్యాయం చేయాలి అంటే వాళ్ళు పెళ్లి చేయాలి అని లోపలికి వచ్చి బ్యాగులు అక్కడ పెడుతుంది. ఇక నిషి అక్కడే ఉంటుంది. ఏంటి వదిన ఈ కవర్స్ అని అంటే చెప్తానుండు నిషి అని అంటూ అందరినీ పిలుస్తుంది.
కేదార్.
జగదాత్రి అని అంటూ అందరినీ పిలిస్తే అందరూ అక్కడికి వస్తారు. ఏంటక్క అని అంటూ కేదార్ అడిగితే ఇక అప్పుడే ఏంటి ఎందుకు ఏంటి కౌశికి ఏం చేయబోతున్నావు అని వైజయంతి అడిగితే జగదాత్రి కేదార్కి పెళ్లి జరిపించబోతున్నాను అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా జగదాత్రి కేదార్ షాక్ అయిపోతారు. ఏంటి వదిన ఇప్పుడు ఇది అని అంటే అవును మీకు ఇద్దరికి పెళ్లి జరిపించబోతున్నాను, తప్పో రైటో జరిగిందేదో జరిగిపోయింది, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి అంటే నేను మీకు ఇద్దరికి పెళ్లి చేయాలి అంటే కాచి ఇలా అంటుంది. ఏంటక్క ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అంటే నాకు బాగా అర్థమవుతుంది, ఇంకా నేను ఆలస్యం చేయదలుచుకోలేదు, రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట, వీళ్ళకి వెంటనే నేను పెళ్లి చేస్తాను అనేసరికి జగదాత్రి కేదార్ టెన్షన్గా అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.